తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ team India cricketer M S K Prasad, Tamil Nadu deputy speaker దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆ, నేడు ఈరోజు స్వామివారి దర్శనం కోసం అని ఇక్కడికి తిరు తిరుమల రావటం జరిగింది. ఆ, చాలా సంతోషంగా ఉంది. చక్కటి దర్శనం అయింది. చాలా మార్పులు కూడా చూసాము ఆఫ్ లేట్, లోపల కానీ బయట కానీ ఇవన్నీ కూడా మార్పులు ఏదైతే చేశారో అది భక్తులకు కానీ అందరికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉన్నట్లుగా అనిపించింది. ఆ, మరి టీటీడీ పెద్దలు కానీ అట్లానే ఆ, దీన్ని మేనేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. విత్ ఫ్యామిలీ ఈరోజు రావటం జరిగింది. Thank you so much అండి. ఐపీఎల్ చాలా చక్కగా జరుగుతుంది. మీ అందరు చూస్తూనే ఉన్నారు, వీక్షిస్తూనే ఉన్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం ఒక వారం డిలే అయినా కూడా బీసీసీఐ పెద్దలు అందరూ కూడా మరలా ఈ మ్యాచెస్ మరలా రీస్టార్ట్ చేయటం జరిగింది. మ్యాచెస్ చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతున్నాయి. మనకి తెలుసు టాప్ ఫోర్ ఎవరున్నారు అనేది. ఆ, గుజరాత్ టైటన్స్, ఆర్సీబీ కానీ, పంజాబ్ కానీ, ముంబై ఇండియన్స్, ఈ నాలుగు నాలుగు టీంలు టాప్ ఫోర్లోకి కూడా రావటం జరిగింది. అండ్ ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి జరిగే ప్రతి మ్యాచ్ కూడా ఆ టాప్ టూ రేస్లోకి ఎవరు వస్తారనేది చాలా ఇంట్రెస్టింగ్గా మారింది.
ఓకే.